షలోం. దేవుని సమాధానము మనకు అనుగ్రహించబడును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఒకటి రాజులు పదిహేడవ అధ్యాయము ఎనిమిదో వచనము. అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగున సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణము సంబంధమైన సరేపా సరేపాతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చట ఉన్న యొక్క విధర విధవరాలికి నేను సెలవిచ్చి తిని. అందుకతడు లేచి సరేపాతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరు ఏరుచుండుట చూచి ఆమె ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్ద నున్న నా యొద్ద నున్నవి కానీ అప్పడం ఒక్కటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలేనని కొనేనని పుల్లలు ఏరుకొనుటకు వచ్చి తిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము చే మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్మని, ఆ తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. రైట్. ఏలియా దేవుని సేవకుడు గనుక ఆ సేవకుడు ఆ ప్రాంతం అంతా కూడా బహు కరువుతో, తిండి కూడా లేనంత కరువు, ఆ ప్రాంతం అంతా కూడా కరువుతో నిండిపోద్ది. వర్షము దేవుడు కురియకుండా చేస్తాడు. ఆ మాట మనం చదువుదాం. ఆ రోజు అక్కడ ఐదు ఐదు ఐదో వచనం. అతడు అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర పోయి చేసాడు. అక్కడ కకోలము ఉదయము మందు రొట్టెలు మాంసమును తర్వాత ఏడవ వచనం, కొంతకాలమైన తరువాత దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. ఏం ఎండిపోయాయంట? ఆ ప్రాంతం అంతా కూడా కరువుతో నిండిపోద్ది. తాగటానికి చుక్క కూడా నీలో లేనంతగా కరువు ఆటంకపరుచుద్ది. అక్కడున్న ప్రాంతం అంతా కూడా కరువుతో జనాలు అలమటించిపోతూ ఉంటారు. అటువంటి సమయంలో ఏలియాని పోషించటానికి దేవుడు అంటాడు, ఎక్కడికి పోమంటాడు? సరేపాతను ఊరికి పో, ఆ ఊరిలో ఒక విధవరాలికి నిన్ను పోషించుటకు ఆమెకి నేను సెలవిచ్చాను, అక్కడికి వెళ్ళు అంటాడు. అక్కడ వెళ్ళమనంగానే అక్కడ చూస్తుంటే ఆమె అంటుంది, నేను నా బిడ్డ చావక ముందు ఈ ఈ కట్టెలు ఏరుకొని ఏదో ఒక అప్పడం చేసుకొని చచ్చిపోవాలని నా మనసులో అనుకుంటూ ఉన్నాను. నా తొట్టిలో కొంచెం పిండి మాత్రమే ఉంది, రొట్టెలు మాత్రం నీ దగ్గర లేవు, నీకు ఇయ్యటానికి నా దగ్గర ఏమీ లేదు అన్నప్పుడు సాధారణంగా మనకు అనిపించుద్ది, దేవుడు నన్ను పోషించటానికి ఏలి అనుకోవచ్చు. కరువు ఆటంక కరువు బహుగా దేశం మీద ఉన్నది కాబట్టి దేవుడు ఏదో ఒక గొప్ప రాజు ఇంటికో లేదా గొప్ప ధనము గల వారింటికో గొప్ప ఆస్తి గల వారింటికో నన్ను పంపించాలే కానీ ఒక విధవరాలి ఇంటికి మాత్రం నన్ను ఎందుకు పంపించాడు? ఏలియా బహుగా దేవుని చేత బహుగా జ్ఞానము పొంది పొందినవాడు. ఏమాత్రము కూడా సందేహించనే సందేహించలా, ఏమాత్రం దేవుణ్ణి అనుమానించనే అనుమానించలా. ఒక సేవకుడికున్న దేవుని మీద ఆధారపడే ఒక మనస్తత్వము ఎవరిలైనా మనం ఎక్కువగా చూసినట్లయితే అది ఏలియాలో ఎక్కువగా చూస్తాం. కెరీతు వాగు దగ్గరకు బొమ్మంటాడు, అక్కడ కాకోలమ్మకు ఆజ్ఞాపించాను, నిన్ను పోషిస్తానంటాడు. అక్కడున్న వాగుతో నువ్వు నీరు దాగి నిన్ను పోషించబడతావు, ఏమాత్రం నీకు కరువు రాదు, నీకు ఎటువంటి లోటు ఉండదు అని చెప్పి దేవుడు ఏలియాని సెలవిచ్చి అక్కడ కొన్నాళ్ళు వరకు పోషిస్తాడు. అక్కడ ఏమి లేని స్థితిలో కూడా ఏలియాని పోషిస్తూనే ఉంటాడు. అటువంటి పరిస్థితులుగా ఉన్నప్పుడు ఒక విధవరాలు ఏమీ లేని స్థితి ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమాత్రం కూడా విశ్వాసాన్ని తగ్గించకుండా కొంచెం పట్టగల, నీ దాంట్లో ఉన్న పిండిలో కొంచెము చిన్నది నాకు అప్పడము చేసిము.
ఈరోజు మన సేవకులను చూసినట్లయితే ఒకవేళ పేదవారింటికి వాళ్ళు వస్తారు అనుకుంటే అది ఏమాత్రము సాధ్యపడనే పడదు. ఈరోజు సేవకులు తిరిగేది గొప్ప గొప్ప నాయకుల ఇంటికి, గొప్ప గొప్ప ధనమున్న వాళ్ళ ఇంటికి, గొప్ప గొప్ప సంపాదన కలిగిన వారింటికి, గొప్ప గొప్ప నాయకుల్ని పిలవటము, గొప్ప గొప్ప వారి ఇంటికే వెళ్తూ ఉంటారు ఎక్కువ శాతంగా. ఎందుకని? అక్కడ వాళ్ళు ఏ లోటు లేకుండా సమృద్ధిగా ఉంటుంది కాబట్టి పేరు పేరు పెరుగుద్ది, వాళ్ళకున్న ఇమేజ్ పెరుగుద్ది. అన్ని విషయాల్లో వాళ్ళు ఒక ఉన్నతమైన వానిని ఆధారం చేసుకున్నట్లయితే ఎంతో కొంత వీళ్ళకు ఆధారపడుతుంది, ఆధారపడతారు, ఉపయోగపడతారని చెప్పి మన ఇప్పుడున్న సేవకులు చేసే ఆలోచనలు. కానీ ఏలియా మాత్రం దేవుడు చెప్పినట్టుగా చేస్తున్నప్పుడు ఏమీ లేని స్థితికి ఇంటికి, అసలు ఏ తినటానికి కూడా తిండి లేని ఇంటికి దేవుడు వెళ్ళు అనమన్నప్పుడు ఏమాత్రము ఆలోచించకుండా వెళ్ళి అక్కడ దేవుడు చెప్పినట్టుగా చేస్తాడు. ఆ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు, ఆ కుటుంబాన్ని దీవెనకరంగా మారుస్తాడు. కాబట్టి ఈ రోజుల్లో మన సేవకులను చూస్తూ ఉన్నప్పుడు లేని వాళ్ళ ఇంటికి మాత్రం అస్సలకి రానే రారు. గొప్ప గొప్ప ఇండ్ల వాళ్ళకే వాళ్ళు వెళ్తూ ఉంటారు, వాళ్ళతో సహవాసం చేస్తుంటారు, వాళ్ళతో కలిసి భోజనాలు చేస్తుంటారు, వాళ్ళతో కలిసి టైం గడుపుతూ ఉంటారు. పేదవారి పేదవారైన వారి ఇంటికి కావచ్చు, ఏమి లేని వారి ఇంటికి కావచ్చు, ఏ సేవకుడు కూడా రానే రాడు. ఒకవేళ వాడు కరువులో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, ఏ ఆధారము లేకుండా కూర్చున్నాడు, అతను మనకు సహాయము చేయాలని ఒకవేళ మనసు తట్టినా కూడా అతని యొద్దకు రానే రారు. కానీ ఏలియా మాత్రం తన ఇంటికి వచ్చి తను చెప్పినట్టుగా చేయి అని చెప్పి ఒక అప్పడం తీసుకున్నప్పుడు అంటాడు. ఆ మాట మనం చాలా బాగుంటుంది. పదమూడు, నీవు కొన్ని యువులు ఏరుకొనుటకై వచ్చితివనిను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్టు చేయము. అయితే అందులో నాకొక చిన్న అప్పడము అప్పము చేసి మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పము చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో నున్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడని ఆ అనిను. అంతటా ఆమె వెళ్ళి ఏలి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచూ వచ్చిరి. ఏం చేశారండి? దేవుడు ఒకవేళ ఏదైనా సేవకునికి ఇబ్బంది వచ్చింది, సేవకులకి ఆటంకం వచ్చింది, సేవకులకి ఎంతో కరువుగా కష్టంగా ఉండ వెళ్తున్నారు, వాళ్ళకు నీ సహాయాన్ని చేయు అని ఒకవేళ ఎవరితో అయినా మాట్లాడున్నట్లయితే, ఎవరితో అయినా తన మనసులో ప్రేరేపణ చేస్తున్నట్లయితే ఏమాత్రం వెనకాడనే వెనకాడొద్దు. నువ్వెంత పేదవాడివైనా కావచ్చు, నువ్వెంత దీనస్థితిలో ఉండొచ్చు, నువ్వెంతగా అయినా ఏమీ లేని స్థితిలోనైనా ఉండొచ్చు, చివరికి ప్రాణం పోయేంతగా, ప్రాణము కూడా తీసుకునేంతగా కరువు నీకు సంభవించవచ్చు. అటువంటి సమయంలో ఆ విధవరాలు చేసింది, ఏ సేవకుడికి కష్టం వచ్చినప్పుడు ఆ సేవకునికి ఇచ్చే విషయంలో మాత్రం అయినా ఇచ్చి చూద్దాం అని చెప్పి ఆ చిన్న అప్పము చేసుకుని ఆ సేవకుడికి ఇచ్చుద్ది. మన జీవితంలో నేర్చుకునేది, నీకు ఎంత ఉన్నా అన్నీ ఉన్నప్పుడు ఇచ్చేదానికంటే ఏమీ లేని స్థితిలో ఇచ్చేదే ఆశీర్వాదము. నీకున్న వంద రూపాయలు నీ చేతిలో ఉండొచ్చు. ఆ వంద రూపాయలు దేవుడు ఒకవేళ నిన్ను ప్రేరేపణ చేస్తున్నట్లయితే కనీసం పది రూపాయలైనా ఇరవై రూపాయలైనా ఇచ్చే మనస్సు నీకుందో లేదో దేవుడు నిన్ను పరీక్షించినప్పుడు నువ్వు గమనించాలి. ఎందుకని దేవుడు నీ పట్ల ఆశీర్వాదకరంగా ఉండాలని, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను బలపరచాలని, నిన్ను దీవెనకరంగా మార్చాలని దేవుడు అనేక విధాలుగా నిన్ను పరీక్షిస్తున్నప్పుడు, పరిశోధిస్తున్నప్పుడు ఒకవేళ ఇటువంటి సంఘటన మనకు వచ్చినప్పుడు మనకు దేవుడిచ్చే జ్ఞానము ఉన్న దాంట్లోనే కొంచెము ఆ సేవకునికి సహాయము చేసే మనసు, అటువంటి మనసు మనకు ఉన్నట్లయితే ఎలాగైతే ఆ విధవరాలుని దేవుడు దీవించాడో, తన ప్రాంతం మొత్తం కూడా కరువు ఉంటుంది, తన చుట్టూ ఉన్న ప్రజలందరితో కూడా ఆకలితో అలమటించిపోతుంటారు. కానీ ఆ విధవరాలింట్లో మాత్రం కరువు ఏమాత్రము ఉండదు. తినటానికి తిండి, ఉండటానికి తాగటానికి నీరు ఏమాత్రము లోటు ఉండదు. కాబట్టి మన జీవితంలో నేర్చుకోవాల్సి ఉన్నది, ఒకవేళ నువ్వు సంఘ నీ సంఘానికి నువ్వు ఏ సంఘానికైనా వెళ్తూ ఉన్నప్పుడు ఆ సంఘంలో ఎటువంటి పరిస్థితులైనా కరువు కానీ ఏదైనా ఏదైనా సేవకునికి ఇబ్బంది వచ్చినప్పుడు నీ వంతుగా నువ్వు చేయాల్సి ఉన్నది ఖచ్చితంగా నీకు దేవుడు ప్రేరేపణ చేసినట్లయితే నీ వంతుగా చేయాల్సిన సహాయాన్ని మాత్రం ఖచ్చితంగా చేయాలి. నీకున్న దాంట్లోనే కనీసం దేవుడు ప్రేరేపించిన దాంట్లోనే ఎప్పటికైనా దేవుడు నీకున్న వంద రూపాయలలో ఇచ్చేయమని ఏమాత్రము చెప్పడు. కానీ కానీ నీకున్న పరిస్థితులను బట్టి కూడా ఒకవేళ ఇయ్యు అన్నాడంటే ఏమాత్రం వెనకాడకుండా ఇస్తే దేవుడు అంతకంత నూరంతలు దేవుడు మనకు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. ఆ విధవరాలు కాస్త ఏమవుతుందండి? ఆశీర్వదించబడుద్ది, దీవించబడుద్ది. అనేక మంది ఆమె ఆమె విషయంలో కూడా కాదు, తన ఇంటిలో ఉన్న పని వారందరూ కూడా ఏమాత్రము భయం లేకుండా, ఏమాత్రము దేనికి లోటు లేకుండా సంతోషముగా ఆనందంగా జీవి జీవింపచేస్తాడు దేవుడు. ఆ మాట మళ్ళీ చదువుదాం. పదిహేను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు, ఆమె ఆమెను అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెను ఆమె ఇంటి వారును అనేక దినములు ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. కాబట్టి దేవుడు ఈరోజు మాట్లాడుతుంది, సేవకుల్ని పరీక్షించండి, నిన్ను నువ్వుగా పరీక్షించుకో. నీ వంతుగా సహాయము ఏ సేవకుడికైనా ఏ సేవకురాలకైనా నీ వంతుగా సహాయము చేస్తున్నావో లేదో, లేదా ఇవ్వాల్సిన దానిని బిగబడుతున్నావేమో. అందుకే నువ్వు పొందుకో, దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకోవాల్సిన ఆశీర్వాదాన్ని పొందుకోకుండా నీకున్న మనస్తత్వం బట్టి నువ్వు ఇంకా నువ్వు అడిగంటి స్థాయికి ఉన్నావేమో ఒకసారి గమనించుకో. ఒకవేళ ఏ సేవకుడైనా కానీ నిన్ను చూసి హేళన చేస్తున్నప్పుడు, నీ బతుకును చూసి హేళన చేస్తున్నప్పుడు, నీ పేదరికాన్ని చూసి ఆ ముఖాన్ని పక్కకు దొప్పుకుంటున్నట్టు చేదరించుకున్నట్టు చూస్తున్నాడేమో గమనించు. అటువంటి సేవకుడి దగ్గరికి ఎప్పటికీ కూడా వెళ్ళనే వెళ్ళబాకు. ఎందుకని? వాడు నిన్ను చూడటం లేదు, నీ జీవితం బాగుపడే విషయంలో చూడటం లేదు, నీ దగ్గర ఉన్న ధనాన్ని చూస్తున్నాడు. కాబట్టి అటువంటి సేవకుణ్ణి, అటువంటి సంఘాన్ని విడిచిపెట్టడము ఎంతో మంచిది. సపోజ్ ఈ రోజుల్లో ఉన్న అనేక మంది చూస్తుంది డబ్బే కానీ ఎంతో కొంత దేవుని కాపుదల, దేవుని కృప కలిగిన సంఘాలు కూడా దేవుడు ఏర్పరిచే ఉంటాడు. అటువంటి సంఘాన్ని, అటువంటి దైవజనుడిని దేవుడు మనకు అనుగ్రహించబడును గాక. అప్పుడు దాకా ఆశీర్వదించబడిన ఈ విధవరాలు ఎందుకు గర్వము ఎంచుద్ది, గర్వం అనే మనసు తెచ్చుకున్నది. ఆ మాట మనం చదువుదాం. పదహారు వచనం చదివి, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలోనున్న నూనె అయిపోలేదు.
ఏందంట? పిండి తక్కువ కాలేదు, ఆ బుడ్డిలో ఉన్న నూనె తక్కువ కాలేదు. అంత ఆశీర్వాదాన్ని దేవుడు ఆ విధవరాలకు, ఉన్న పేద పేద విధవరాలుగా ఉన్న ఆమె యజమానురాలుగా దేవుడు దీవిస్తాడు. ఆ మాట మనం చదువుదాం. పదిహేడు. అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలువ చాలనంత వ్యాధి గలవాడాయను. ఆమె ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు నీవు రాని నిమిత్తమే నా పాపము నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకే నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా. ఇదేంది? అంతకుముందేమో ఏమీ లేదు, చచ్చిపోవాలనుకుంటుంది, బ్రతకటానికి కూడా అసూయపడే విధంగా ఉన్న ఆమెను దేవుడు అంతగా దీవిస్తే, అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తే, ఆమె చేసిన పాపమును బట్టి దేవుడు ఒకవేళ ఆమె శిక్షను విధించినప్పుడు ఆమె ఏమంటుంది? దైవజనుడా, నన్ను చంపటానికి, నా బిడ్డను చంపటానికే నువ్వు ఇక్కడికి వచ్చావా? మనలో ఉన్న తత్వము ఇదొక్కటే. దేవుడు మనల్ని కొంచెంగా ఆశీర్వదించినప్పుడు దేవునికి దూరమయ్యే ఆలోచనలు చేస్తాం, దేవుణ్ణి దేవుడికి అసహాయకరమైన వాటిని చేస్తాం. ఏ విషయమైనా కావచ్చు, ఏమి చేసిందో కావచ్చు, ఆమె అంటుంది, నా పాపము నాకు తెలియచేయటానికే నువ్వు ఇక్కడికి వచ్చితివా. నిజంగా దేవుడు ఏలియా ఒకవేళ ఇంటికి రా రాకపోయినట్లయితే, పం దేవుడు పంపించకపోయినట్లయితే ఆమె స్థితి ఏంటి? ఆమె ప్రాణము తన తన బిడ్డ ప్రాణము తీసుకునేది. అటువంటిది అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు అంతగా దీవించినప్పుడు మనలో ఉన్న తత్వము అదే. మనము పేదరికంలో ఉన్నప్పుడు, ఏమీ లేని స్థితిలో ఉన్నప్పుడు మనకున్న మనస్తత్వం ఒకటి, మనం అన్ని కలిగి ఉన్నప్పుడు మన మనస్తత్వము మరొకటి. ఆమె అంటుంది, నన్ను చంపటానికి ఇక్కడికి వచ్చావా? కాబట్టి ఈ వాక్యం మనం హెచ్చరికతో కూడినది, ఆశీర్వాదాన్ని పొందుకునేది. ఈ విధవరాలి జీవితం మనం చూసినట్లయితే ఆమె అన్న మాట ఏలియా ఎంతో కొంత బాధను కలిగించుద్ది. దేవుడు ఇంతగా సహాయం చేస్తే ఈమె ఇటువంటి మాటలు మాట్లాడుతుందా అని చెప్పి తీసుకువెళ్ళి తన బిడ్డను తీసుకువెళ్ళి గదిలో ప్రార్థించి దేవుడికి, ఆ మాట కూడా మనం చదువుదాం.
మనం చదువుదాం. వ్యాధి గలవాడై ఆమెను ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు నీవు రాని నిమిత్తమే నా పాపము నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితవా అని ఆమెను మనవి చేయగా, అతడు నీ బిడ్డను నా చేతికిమ్ము చెప్పి ఆమెను కౌగిటిలో నుండి వానిని తీసుకొని తనను పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచము మీద వానిని పడుండబెట్టి, యెహోవా నా యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదికి కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టెను. ఆ చిన్నవాని మీద ముమ్మారు తను పారజూచుకొని, యెహోవా నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్న వానికి ప్రాణము మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థన ప్రార్థింపగా, యెహోవా ఏలియా చెప్పిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. మన జీవితంలో నేర్చుకోవాల్సి ఉన్నది, సేవకుల్లో ఉన్న ప్రార్థనకు శక్తి ఉందా లేదా? సేవకుడు చేసిన ప్రార్థన దేవుడు వింటున్నాడా లేదా? సపోజ్ మనము చాలాసార్లు చూస్తూ ఉంటాం, సేవకులు చేసే విషయాల్లో మనము ప్రార్థన మందిరానికి వెళ్ళినప్పుడు అట్లా అంటాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, ఆయన నమ్ముకోండి, ఆయనకి ఇది చేస్తాడు అది చేస్తాడు అని చెప్పి మబ్బు పెట్టే మాటలు మనం చూస్తూనే ఉంటాం. కానీ ఏలియా మాత్రం అట్లా చేయనే చేయలే. తన ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చేంత వరకు గదిలో నుంచి కిందకు దిగి రానే రాలా. దేవా, నువ్వు జవాబు ఇస్తేనే కానీ నేను ఇక్కడి నుంచి నేను ఇక్కడి నుంచి వెళ్తాను అనే విధానంగా ప్రార్థిస్తాడు. నువ్వు జవాబు నాకు దయచేస్తేనే, ఈ కుమారునికి పోయిన ప్రాణాన్ని తిరిగి ఇస్తేనే నేను వెళ్తాను, లేకుంటే నేను వెళ్ళను, నిన్ను నమ్ముకొని ఉన్నాను కాబట్టి ప్రభువా నా మాటను ఆలకించు. ఇంకో మాట కూడా అంటాడు, ఆ మాట కూడా మనకు, విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదికి కీడు రాజేసితివా అంటే సేవకుడి విషయంలో ఎంతో కొంత ఆమె నిర్లక్ష్యము చేసుంటుంది, ఎంతో కొంత దేవునికి వ్యతిరేకంగా వెళ్ళుంటుంది, ఎంతో కొంత సేవకుడు చెప్పిన మాటలకు ఎంతో కొంత వ్యతిరేకంగా ఉండి ఉంటుంది, పాపం చేసి ఉంటుంది. ఆ పాపమే తనకు తన కుటుంబానికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది, తన కుమారునికి అనారోగ్యాన్ని తీసుకొస్తుంది, ప్రాణము పోయే విధానంగా చేస్తుంది. ఈ రోజుల్లో మనం నేర్చుకున్నప్పుడు, మన దేవుడు దీవించినప్పుడు దీవెనకరంగా ఉంటాం, ఆశీర్వాదకరంగానే మారుతాం. అనేక మంది మనం చూసినప్పుడు ఎంతోమంది పొగుడుకుంటారు, ఎంతోమంది మనం చూసి అబ్బా అబ్బా అనుకోవచ్చు. కానీ వాళ్ళు పొగడ్తలను చూసి, వాళ్ళు చేసే మాటలను బట్టి ఒకవేళ మనం ఉప్పొంగిపోయి చే దేవునికి వ్యతిరేకమైన వాటిని మనము చేసినట్లయితే శిక్ష మనము తప్పించుకొనే తప్పించుకోము. అది నీకు నీ కుటుంబానికి మంచిది కానే కాదు. కాబట్టి ఒక్కసారి నువ్వు ఆలోచించి, దేవుడు ఇంతగా నన్ను దీవిస్తూ ఉన్నప్పుడు, దేవుడు ఇంతగా నన్ను ఆదరిస్తూ ఉన్నప్పుడు, దేవుడు ఇంతగా నా ప నాకున్న పరిస్థితులను తెలుసుకుని నాకు ఉత్తరమిస్తున్నప్పుడు, నాకు సహాయము చేస్తున్నప్పుడు, నాకు నన్ను పోషిస్తూ ఉన్నప్పుడు నేను ఇంత దేవునికి వ్యతిరేకమైన వాటిని నేను ఎలా చేయాలి, ఎలా దేవునికి వ్యతిరేకమైన వాటిని నాలో ఉంచుకోవాలి, అది నాకు క్షేమము కాదు అని త్వరగా నువ్వు విడిచిపెట్టడము ఎంతో మంచిది. కాబట్టి అప్పుడు ఆమె అంటుంది కింద, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించిన చిన్నవానికి ప్రాణము మరల ఇచ్చినప్పుడు ఆమె వాడు బతికెను. ఏలియా ఆ చిన్నవానిని తీసుకొని గదిలోనికి దిగి ఇంట ప్రవేశించి వాని తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బ్రతికి ఉన్నాడని చెప్పగా ఆ స్త్రీ ఏలియాతో, నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదునా నేను. కాబట్టి ఏ సేవకుడైనా దేవుడితో కనెక్ట్ అయి ఉన్నాడో లేదో గమనించుకోవాలి. అలాగే నువ్వు వెళ్తున్న సంఘానికి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా ముందుగా ఉండి నీ వంతుగా చేయాల్సిన సహాయాన్ని చేయాలి. అలాగే సేవకులు చేసే, ఒకవేళ నీ స్థితిగతులను చూసి ఆ సేవకుడి నిన్ను విసర్జిస్తున్నా, నిన్ను పట్టించుకోకపోయినా, నీ గురించి ఎక్కువగా ప్రార్థించకపోయినా, నీ గురించి దేవునికి ఎక్కువగా మొరపెట్టకపోయినా, నిన్ను ఒకవేళ పేదవరాలుగానో లేదంటే దరిద్రుడుగానో లేకుంటే ఒక అనారోగ్యుడుగానో ఒకవేళ ఆ సేవకుడు నిన్ను చూసినట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆ సంఘాన్ని ఎంతో కొంత విడిచిపెట్టడము మంచిది. సంఘాన్ని విడిచిపెట్టమన్నాను కానీ దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టనే.